Hi hello welcome back to S S Collections. నేను మీ శారద. ఈరోజు మనం మెజర్మెంట్స్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి అనే దాని గురించి చూద్దామండి. ఓన్లీ మెజర్మెంట్సేనండి, అసలు ఆది బ్లౌజ్ అనేది టచ్ చేయను, పట్టుకోను, ఓన్లీ మెజర్మెంట్స్తోని ఎలా చేయాలి అనేది నేను ఫుల్ వీడియోలో చూపిస్తాను. క్లియర్గా చూసి నేర్చుకోండి. నా ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు పోస్ట్ అవుతుందండి.
ఫస్ట్ బ్లౌజ్ని క్లోజ్డ్ సైడ్ మన వైపు వేసుకొని రెండు ఓపెన్స్ ఉంటాయండి. ఓపెన్స్ ఎప్పుడు మనకు ఆపోజిట్లో ఉండాలండి. నెక్స్ట్ ఒక లైన్ అనేది కింద డ్రా చేసుకొని క్రాస్ ఏమన్నా ఉంటే నీట్గా తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చుకొని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. స్ట్రైట్ లైన్ ఎందుకంటే నడుం పట్టి వేయడానికి ఖర్చుల కోసం అండి. ఫస్ట్ బ్లౌజ్ మెజర్మెంట్స్ చూద్దామండి. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అండి. ఈ కస్టమర్ మెజర్మెంట్స్ అండి, ఇవి ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటాయి. ఈ మెజర్మెంట్స్తో నేను చెప్తున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్, వెస్ట్ వచ్చేసి థర్టీ టూ అండి. నెక్స్ట్ బ్లౌజ్ నెక్ ఉంటుంది కదండి, బ్యాక్ నెక్, నెక్ డీప్ వచ్చేసి టెన్ అండి. నెక్ డీప్ ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుందండి. Nine, nine and half, eight deep neck అండి. టెన్ అంటే ఇది డీప్ నెక్, నెక్ వచ్చేసి డీప్. ఈ మెజర్మెంట్స్తో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఈజీగా కట్ చేయొచ్చండి. ఎవరికైనా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేయాలి అంటే ఈ నాలుగు మెజర్మెంట్స్ సరిపోతాయండి. First length, chest, waist, neck deep. First length fourteen చూపిస్తున్నాను చూడండి టేప్లో. ఫోర్టీన్ పెట్టుకొని ఫోర్టీన్కి ఒక మార్క్ చేసుకోండి. దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చేసి పైన ఫోర్టీన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. చూడండి నేను చూపిస్తున్నట్టు స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసిన తర్వాత నెక్స్ట్ చెస్ట్ అండి. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్. థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేయాలండి. నాలుగు భాగాలు చేయడం అంటే చదువు వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే ఈజీగానే అర్థం చేసేసుకుంటారండి. థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేస్తే తొమ్మిదిన్నర వస్తుందండి. థర్టీ ఎయిట్లో సగం వచ్చేసి పంతొమ్మిది అండి. పంతొమ్మిదిలో సగం వచ్చేసి తొమ్మిదిన్నర. తెలియని వాళ్ళైతే టేప్ని ముప్పై ఎనిమిదికి అలా మడిచి పట్టుకోండి. ముప్పై ఎనిమిదికి మడిస్తే పంతొమ్మిదిన్నర వస్తుందండి. పంతొమ్మిదిన్నరకి మళ్ళీ మడిచి పట్టుకోండి, అప్పుడు మీకు తొమ్మిదిన్నర అనేది వస్తుందండి. చూడండి నేను చూపిస్తున్నాను క్లియర్గా. తొమ్మిదిన్నర వస్తుందండి. ఆ తొమ్మిదిన్నరని కింద లైన్ ఉంటుంది కదండి, ఆ లైన్ దగ్గర మీరు తొమ్మిదిన్నర అనేది మార్క్ చేసుకోండి. చూడండి మడిచి చూపించాను, తొమ్మిదిన్నర వచ్చింది. ఇప్పుడు చూడండి ఒక్కసారి క్లియర్గా చూపిస్తాను. ఆ చెస్ట్ థర్టీ ఎయిట్ అనేది వచ్చిన తొమ్మిదిన్నరని కింద నైన్ అండ్ హాఫ్ ఒక మార్క్ చేయండి. ఓకేనండి. నెక్స్ట్ లెంత్ అయిపోయింది, చెస్ట్ అయిపోయింది. నెక్స్ట్ వెస్ట్. వెస్ట్ ఏంటంటే థర్టీ టూ. థర్టీ టూను కూడా నాలుగు భాగాలండి. థర్టీ టూలో సగం ఎంతండి? సిక్స్టీన్. సిక్స్టీన్లో సగం వచ్చేసి ఎయిట్. ఎయిట్ని కింద మళ్ళీ నైన్ అండ్ హాఫ్ పక్కన ఎయిట్ అనేది మళ్ళీ మార్క్ చేసుకోండి టేప్తో. ఎయిట్ మార్క్ చేసిన తర్వాత బ్లౌజు చెస్ట్ వెస్ట్ అయిపోయింది. నెక్స్ట్ షోల్డర్. షోల్డర్ వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్, ఒక్కొక్కళ్ళకి సిక్స్ అలా తీసుకోవచ్చండి వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీలను బట్టి. నేను వచ్చి నేనైతే ఈ అమ్మాయికి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. స్టార్టింగ్ వచ్చేసి టూ టూ అండ్ హాఫ్ ఇచ్చుకోండి. టూకి ఒక మార్క్ అండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. అక్కడ నుంచి టూ అండ్ హాఫ్కి ఒక మార్కు, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. కరెక్ట్గా క్లియర్గా సరిపోతుందండి అది షోల్డరు. ఒకవేళ ఇంకా కొంచెం షోల్డర్ పర్సనాలిటీ ఉన్నారంటే ఇంకొక హాఫ్ ఇంచ్ సిక్స్ చాలండి, అంతకుమించి అవసరం లేదు ఎవరికి. ఇప్పుడు మనం నెక్ డీప్ అండి బ్లౌజ్కి కావాల్సింది. ఆ లెంత్లో చూసారా అండి, టూ ఇచ్చాం కదా మార్క్, అక్కడ నుండి కిందకి నెక్ డీప్ వచ్చేసి టెన్. టెన్కి ఒక మార్క్ చేయండి. అడ్డంగా ఎప్పుడూ కూడా పైన రెండు ఇచ్చాం కదండి, రెండున్నర పెట్టుకుంటే వాళ్ళకి వీప్ అనేది వెనక విడ్త్ అనేది బ్లౌజ్ రౌండ్గా వస్తుంది. నెక్ చిన్నగా కావాలనుకున్న వాళ్ళకి టూలో తీసుకోండి, కొంచెం వెడల్పుగా కావాలనుకునే వాళ్ళకి రెండున్నర పెట్టుకోండి. స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. స్ట్రైట్ లైన్ డ్రా చేసిన తర్వాత షోల్డర్ రౌండ్ అండి, ఇది చంక రౌండ్ అండి, అది వచ్చేసి ఐదున్నర ఆరు సరిపోతుందండి. నేనైతే ఆరు తీసుకున్నాను ఈ కస్టమర్కి. ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి నేను చూపిస్తున్న విధంగా షోల్డర్ రౌండ్ అనేది నీట్గా తీసుకోండి. రౌండ్ని క్రాస్లో వచ్చేసి ఒక వన్ ఇంచ్ పెట్టుకోండి అక్కడ నుండి అక్కడికి. నేను చూడకుండా అయినా మార్క్ చేయగలనండి. డైలీ ఒక ఇరవై బ్లౌజులు పదిహేను బ్లౌజులు కట్ చేస్తాను కాబట్టి నాకు టేప్తో కూడా అవసరం లేదండి. నెక్స్ట్ చంక స్కేల్ అండి, ఇది ఖర్చు. ఆ స్కేల్ అనేది రెండించులు ఉంటుంది. ఆ రెండించులతో ఒక మార్క్ చేసేయండి, నాది ఖర్చుకు వచ్చేస్తుంది. చూడండి లెంత్, బ్లౌజ్ లెంత్ చూపిస్తున్నాను. వే చెస్ట్ అండి, అది చెస్ట్. నెక్స్ట్ వెస్ట్. ఇది సరిపోతుందండి. ఏదైనా మీరు బ్లౌజ్ కట్ చేయాలంటే ఈ నాలుగు ఉంటే చాలండి. Blouse length, chest, waist, neck deep, ఈ నాలుగు మెజర్మెంట్స్తో మనం బ్యాక్ పార్ట్ అనేది ఈజీగా కట్ చేయొచ్చండి. ఇప్పుడు నేను మార్క్ చేసిన విధంగా మీరు పలక మెడ తీయాలి అంటే అదే మెజర్మెంట్స్తో పలక మెడ కట్ చేయొచ్చండి.
లేదు అని అంటే మీరు అక్కడ నెక్ రౌండ్ నేను చూపిస్తున్నాను చూడండి, ఆ రౌండ్ అలా చిన్నగా కర్వ్ ఇచ్చేసుకొని రౌండ్ నెక్ తీసేసుకోవచ్చండి. యాజ్ it is నేను ఎలా అయితే మార్క్ చేశానో ఆ మార్కింగ్ ప్రకారం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేయండి. ఈజీగా ఏంటి అంటే ఈ నొక్కులు నొక్కులు లేకుండా నీట్గా కట్ చేయండి బ్లౌజ్ని. ఎప్పుడూ కూడా మార్కింగ్కి ఒక కొంచెం వదిలిపెట్టైనా బయటికే ఉండాలి కానీ లోపలికి తీయకండి. లోపలికి తీస్తే మీకు మెజర్మెంట్స్ తేడా వస్తాయి. నీట్గా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ అనేది ఇలా ఈజీగా కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తీయకూడదండి, హ్యాండ్స్ తీయాలండి. హ్యాండ్స్ కట్ చేయాలి. చూడండి, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా. ఈ పార్ట్ని ఫస్ట్ పక్కన పెట్టేసేయండి, ఇది అవసరం లేదు మనకి. చూడండి ఒకసారి చెస్ట్ రా షోల్డర్ రౌండ్ చూపిస్తున్నాను, పద్నాలుగున్నర. అసలు నేను కనీసం కొలవను కూడా కొలవలేదండి, కరెక్ట్గా వచ్చేసింది మార్కింగ్ ప్రకారం. ఒక టెక్స్ ఇచ్చేసుకొని దాన్ని పక్కకు పెట్టేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ హ్యాండ్స్ అండి కట్ చేయాల్సింది మనం. బ్లౌజ్ని అలా తిప్పేసి ఇంకొక సైడ్ ఉంటుంది కదండి, ఆ సైడ్ క్లోజ్ ఎప్పుడూ కూడా మన వైపు ఉండాలండి, ఇది గుర్తుంచుకోండి. ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి. ప్రతిసారి చెప్తున్నాను, అబ్జర్వ్ చేయండి, దీన్ని గమనించండి ఒక్కసారి. ఓపెన్స్ అనేవి మనకి ఎప్పుడు ఆపోజిటే, క్లోజ్ అనేది ఎప్పుడు మన వైపే ఉండాలి, బ్యాక్ పార్ట్కి కానీ హ్యాండ్స్కి కానీ. ఓ స్ట్రైట్ లైన్ డ్రా చేసి దాన్ని స్ట్రైట్గా ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి బ్లౌజ్ లెంత్ వచ్చేసి నేను చెప్తున్నాను చూడండి. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ లెంత్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ అండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి fourteen and half. Hand cut చేయాలంటే హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజు, ఈ రెండు మెజర్మెంట్స్ సరిపోతాయండి. నైన్ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేశానండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇచ్చాను. చూడండి లూజ్ పద్నాలుగున్నర, పద్నాలుగున్నరలో సగం ఏడుంబావు, ఏడుంబావుకు ఒక మార్క్ చేశాను. పైన ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసి అక్కడ నుంచి షోల్డర్ మీకు హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర అండి. మూడున్నరకు మార్క్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరిపోతుందండి. చూడండి చూపిస్తున్నాను, సేమ్ ఆ మార్క్ ప్రకారం ఈ నీట్గా కట్ చేసుకోండి. ఎప్పుడు కూడా hand down three and half సరిపోయిద్దండి. కొంచెం లైట్గా క్రాస్ తీసుకోండి. ఫ్రంట్కి ఎప్పుడు కూడా క్రాస్ తీయాలండి కొంచెం హ్యాండ్కి. ఓకేనండి, హ్యాండ్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ చూడండి, ఎప్పుడూ కూడా మనం బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే క్రాస్గా వేసుకోవాలండి. మనం చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి. నా వాయిస్ ఓవరు మీకు కొంచెం లేట్ అవుతున్నా నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి.
బ్యాక్ పార్ట్ ఎలా ఉందో క్రాస్గా వేసుకొని, ఎప్పుడూ కూడా క్రాస్ అయితే తీయాలండి. క్రాస్గా వేసుకొని వెనక పార్ట్ ప్రకారం మార్కింగ్ చేసుకోండి. చూడండి, దాన్ని తీసేయండి ఆ పార్ట్ని. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే దాన్ని తీసేసేయండి. తీసేసి సేమ్ యాస్టీజ్ అది ఎలా ఉందో అలానే నేను మార్క్ చేశానండి. దాన్ని తీసేసి ఒక one and half or two పైకి మడత పెట్టి కింద చెస్ట్ డౌన్ అండి. అది మనం పద్నాలుగు ఇచ్చామంటే వెనక ముందు పన్నెండున్నర పదమూడు చాలండి, సరిపోతుంది. పన్నెండున్నర పదమూడు పదమూడు వరకు మార్క్ చేసుకొని చూడండి ఒక్కసారి మూడు మూడున్నర నాలుగు చూడండి కరెక్ట్గా కర్వ్ అనేది వచ్చేసింది. అటు సైడ్ నుంచి ఫ్రంట్ వైపు నుంచి చూడండి కరెక్ట్గా అటు సైడ్ ఫైవ్ అండ్ హాఫ్ అండి. నెక్ కొంచెం చంక లోపల క్రాస్ తీసుకోవాలండి. లోపల వైపుకి నేను మార్క్ చేసినట్టు మార్క్ చేయండి. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. లో చంక అండి అది ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ కంటే కొంచెం లోపలికి డ్రా చేసుకోవాలి. కొంచెం సైడ్కి అలా క్రాస్ ఇవ్వండి. క్రాస్ ఇవ్వడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది మీకు. కింద ఎప్పుడు కూడా చెస్ట్ డౌన్ బ్యాక్ ఫోర్టీన్ పెట్టుకుంటే కింద వన్ అండ్ హాఫ్ చాలండి, సరిపోతుంది. చూసారా, front neck six and half అండి. తిన ఫ్రంట్ నెక్ వచ్చేసి six and half six and half దగ్గర నుండి నెక్ నీట్గా కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే చెస్ట్ డౌను నెక్ డీప్ చాలండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి six and half, chest down వచ్చేసి పన్నెండున్నర. ఇప్పుడు టెక్స్లు అండి. టెక్స్లు కూడా చూడండి, మన ఫోర్ ఫింగర్స్ పెడితే ఎంత ఉంటుందో అంత పెట్టేసి సరిపోతుందండి. మూడున్నర రెండున్నర మూడున్నర పెట్టండి. ఒక వన్ ఇంచ్ అనేది టెక్స్కి వెళ్ళిపోద్ది, రెండున్నర కరెక్ట్గా సరిపోద్ది. ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ అండి. చూడండి ఇప్పుడు షేప్ తీసుకోవాలండి. ఎంత ఉందండి, పదకొండు ఉందండి ఫ్రంట్ వచ్చేసి. పదకొండు అంటే మీరు పది తీసుకోండి, ఒక వన్ ఇంచు మనకి టెక్స్కి పోద్ది కదండి. ఇప్పుడు మనం షేప్ అనేది చూడండి త్రీ పెట్టుకోండి స్టార్టింగ్. అక్కడ నుంచి డౌన్ వచ్చేసి షేప్ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. షేప్ అండి, షేప్ ఎవరికైనా కానీ నేను షేప్కి ఇంకొక వీడియో చేస్తానండి నీట్గా. త్రీ టూ అండ్ హాఫ్ చాలండి. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి. చూడండి back part, hands, fronts front part అండి ఇది back part, front part. Next వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ షేప్ కంప్లీట్ అయిపోయిందండి. మెజర్మెంట్స్తో ఇంత ఈజీగా కట్ చేయొచ్చండి. Thank you అండి.